Ram Charan అన్న హీరోగా చేస్తున్న peddi సినిమా నుండి అదిరిపోయే అప్డేట్ వచ్చింది. peddi సినిమాపై ఇప్పటి వరకు భారీ అంచనాలు నెలకొనగా ఈ సినిమా ఎప్పుడెప్పుడు చూస్తామా అని ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుండి రిలీజ్ అయిన టీజర్ మంచి రెస్పాన్స్ ని సొంతం చేసుకోగా, ముఖ్యంగా Ram Charan ఆడిన క్రికెట్ మ్యాచ్ అయితే ఏకంగా అంతర్జాతీయ స్థాయిలో ట్రెండ్ అయింది. Ram Charan అన్న హీరోగా చేస్తున్న peddi సినిమా లేటెస్ట్ అప్డేట్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో చివరి వరకు చూసి peddi సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. peddi సినిమా షూటింగ్ విషయంలో దర్శకుడు బుచ్చిబాబు ఏమాత్రం ఆలస్యం చేయడం లేదు. ఈ సినిమా 2026 మార్చి 27న పక్కాగా అనుకున్న టైంకి రిలీజ్ చేయాలని పక్కా ప్లాన్తో ఉన్నారు. ఇప్పటి వరకు peddi సినిమా షూటింగ్ సగానికి పైగా పూర్తయింది. చిత్ర యూనిట్ సభ్యులు చెబుతున్న దాని ప్రకారం 50 వర్కింగ్ డేస్లో peddi సినిమా షూటింగ్ పూర్తి కానుంది. ఈ నెలలో ఢిల్లీలో దాదాపుగా 12 నుంచి 14 రోజుల పాటు ఈ సినిమా షూటింగ్ జరగబోతోంది. ఢిల్లీ షెడ్యూల్లో కీలకమైన Ram Charan మరియు Janhvi Kapoor కాంబోలో కొన్ని సీన్స్ అయితే షూట్ చేయబోతున్నారు. ఇక ఈ సినిమా చివరి దశ షూటింగ్ను 2 షెడ్యూల్స్లో 2 వారాల చొప్పున షూట్ చేయబోతున్నారట. ఆగస్టు మరియు సెప్టెంబర్లో peddi సినిమా షూటింగ్ జరిగే అవకాశం ఉంది. అక్టోబర్ చివరి కల్లా peddi సినిమా షూటింగ్ పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అలా అయితే సినిమా ప్రమోషన్స్ కి చాలా ఎక్కువ సమయం దొరుకుతుంది. ఫిబ్రవరి నుంచే సినిమా ప్రమోషన్ కార్యక్రమాలు మొదలు పెట్టబోతున్నారు. ఈసారి peddi సినిమాతో పాన్ ఇండియా రేంజ్లో బాక్సాఫీస్ రికార్డులు బద్దలవ్వటం ఖాయం. Ram Charan అన్న హీరోగా చేస్తున్న peddi సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.